షుగర్ ఉందా? ఈ ఆహారాలు వెంటనే మానేయండి. షుగర్ వ్యాధి ఉందా? మీ ఆహారంపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. కొన్ని ఆహారాలు మీ షుగర్ స్థాయిలను పెంచుతాయి. వాటిని తెలుసుకుని దూరంగా ఉండటం ఆరోగ్యానికి మంచిది. స్వీట్లు, కేకులు, ఐస్ క్రీం వంటి తీపి పదార్థాలు షుగర్ స్థాయిలను అమాంతం పెంచుతాయి. వీటిలో చక్కెర శాతం ఎక్కువ కాబట్టి వీటికి దూరంగా ఉండటం ఉత్తమం. ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాలను ఎంచుకోండి. ప్రాసెస్ చేసిన ఆహారాలలో చక్కెర, ఉప్పు, కొవ్వులు అధికంగా ఉంటాయి. ఇవి షుగర్ వ్యాధిగ్రస్తులకు మంచివి కావు. Chips, cool drinks, fast food వంటి వాటిని తినడం తగ్గించండి. తెల్లటి బియ్యం, మైదా పిండితో చేసిన ఆహారాలు త్వరగా జీర్ణమవుతాయి. దీనివల్ల షుగర్ స్థాయిలు వెంటనే పెరుగుతాయి. వీటికి బదులుగా గోధుమలు, రాగులు వంటి వాటిని ఎంచుకోండి. పండ్ల రసాలలో ఫైబర్ ఉండదు. చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పండ్ల రసాలకు బదులుగా పండ్లను నేరుగా తినడం మంచిది. ఇది షుగర్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇలాంటి మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.